రైతులు వేరుశనగ విత్తనాలను సద్వినియోగం చేసుకోవాలి అంటూ పుంగనూరు నియోజకవర్గ సోమల మండల ఏవో సుధాకరయ్య తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన బుధవారం స్థానిక మండల కేంద్రంలో ఆర్బీకేలో మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఖరీఫ్ సీజన్లో రైతులకు ప్రభుత్వం వేరుశనగ విత్తన కాయలను పంపిణీ చేస్తోందని చెప్పారు. మండలంలోని 13 రైతు భరోసా కేంద్రాలకు గాను 1260 క్వింటాల వేరుశనగ విత్తనాలు రావడం జరిగిందని చెప్పారు. సోమవారం నుంచి బుధవారం వరకు రైతులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులు టోకెన్ ద్వారా ఈ విత్తనాలను పొందవచ్చునని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. వేరుశనగ ప్రతి ఖరీఫ్లోనూ వేరుశనగ విత్తన పంపిణీ సబ్సిడీ ద్వారా జరుగుతుంది. ఈ ఖరీఫ్ 2024కు సంబంధించి సోమల మండలానికి సంబంధించి 13 రైతు భరోసా కేంద్రాలకు గాను 1260 క్వింటాల విత్తనాలు రైతు భరోసా కేంద్రాలకు రావడం జరిగింది. ఇవి సోమవారము, మంగళవారం, బుధవారం ఈరోజు వరకు ఈ 3 రోజులు రైతుల్ని రైతు భరోసా కేంద్రాలకి రమ్మని చెప్పి ఇంటిమేట్ చేసి రిజిస్ట్రేషన్లు చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా రిజిస్ట్రేషన్ అన్ని రైతు భరోసా కేంద్రాల్లో రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి. ఈ రిజిస్ట్రేషన్స్లో రైతులు వాళ్ళ పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకొని వచ్చి వాళ్ళ వేలిముద్ర ద్వారా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకుంటారు. రిజిస్టర్ చేసుకొని వాళ్ళకు ఉండే విస్తీర్ణాన్ని బట్టి వాళ్ళకు వచ్చే ఎన్ని బస్తాలు వస్తాయనేది ఆన్లైన్లోనే రావడం జరుగుతుంది. దాంట్లో వచ్చిన బస్తాలకి వాళ్ళ అమౌంట్ చెల్లించి ఒక టోకెన్ తీసుకుంటారు. ఆర్బీకే దగ్గర నుంచి టోకెన్ తీసుకుంటారు. తర్వాత రేపు 23వ తారీఖు నుంచి ఈ టోకెన్ తీసుకున్న రైతులందరికీ కూడా వేరుశనగ విత్తనకాయలు పంపిణీ చేయడం జరుగుతుంది. రేపు, ఎల్లుండి రెండు రోజుల్లో ఈ టోకెన్ తీసుకున్న రైతులందరికీ కూడా వేరుశనగ విత్తనకాయలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా వేరుశనగ విత్తనకాయలు ఏమైనా తక్కువ వచ్చినా కూడా రైతులు రైతు భరోసా కేంద్రాలు వాళ్ళకి తెలియజేస్తే మన గవర్నమెంట్కి మన జేడీ ఆఫీస్ని అడిగి అలాట్మెంట్ ఏమైనా ఉంటే తెప్పించి ఇవ్వడం జరుగుతుంది.